వేదం శృతి దాశరధి రంగాచార్య. వేదానికి శృతి అని కూడా పేరు ఉంది. శృతి అంటే చెవిన పడింది, విన్నది. సాహిత్య సంప్రదాయ సంస్కృతులను కించపరచుట, కొంచెం పరచటానికి, హేళన చేయటానికి సామిత్యాన్ని, భావీసత్వాన్ని బాగా వాడుకున్నారు. శృతి అంటే విన్నది. వేదకాలము నాటికి అక్షరము లేదని వ్యాఖ్యానించారు. వేదం వల్లించబడింది, రాయబడలేదు. అదే నిజం మనం నమ్ముతున్నాం. వేదము అపౌరుషేయము, అలాంటి ఆదిమానవుని చెప్పింది కాదు అంతే అని భగవానుడు చెప్పటానికి హాస్యంగా చెప్పబడలేదు. వేదం మానవుని కన్నా అతీతం అయింది. వాస్తవముగా వేదం మానవ శక్తికి మించింది. మానవాళి ఒక అతిథి భూమి. ఒకే ఆకాశం, ఒకే భగవంతుడు, ఒకే భగవంతుడు, పరాత్పరుడు, ఈశ్వరుడు, మానవ జాతి సైతికి సమస్త జాలానికి సృష్టికర్త. సృష్టికర్త భగవంతుడు ప్రతిస్వరూపుడు. పరాత్మునికి అసత్యమునకు అనంత దూరం ఉన్నది. అట్టి ప్రవక్తలు చెప్పిన భగవంతుడు అన్నారు. ఎంతటి నాగరికతకు జాతి అవుతే సంస్కృతం వంటి భాష ఆవిర్భవించాలి. ఎంతటి సంస్కారము గల జాతి అప్పుడే సర్వేపి సుఖంతు సకల ప్రాణులను సుఖించాలని వివరించాలి. యూనాన్ భ మిశ్రో రోమా సబ్ మిట్ గయే అవి తర్వాత ఎంతటి మహత్తమని మన దేశము, మన జాతి, సభ్యత, మన సంస్కారము, మన సాహిత్యము, మన సంగీతము, మన కళలు ఒకటైంది. వేదం అపౌరుషీయం, సహేతుకము, మిగతా నిర్హేతుకం. అది.